హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి, వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం.
ఏపీ టెట్ 2024 ఫిబ్రవరి పరీక్ష ఫలితాల్లో 50.04% మంది అభ్యర్థులు అర్హత సాధించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏపీ టెట్ పరీక్షలను ఫిబ్రవరి 27వ తేదీ నుంచి మార్చి 6వ తేదీ వరకు నిర్వహించారు. ఎన్నికల కోడ్తో వాటి ఫలితాలను ఈసీ నిలిపివేసింది. అనంతరం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏపీ టెట్ ఫలితాలను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మంగళవారం విడుదల చేశారు. ఏపీ టెట్కు మొత్తం 2,67,789 మంది దరఖాస్తు చేసుకోగా వారిలో 2,35,907 మంది పరీక్ష రాశారు. వారిలో మొత్తం 1,37,904 మంది అర్హత సాధించారు. పేపర్ 1A SGT రెగ్యులర్కు 1,13,296 మంది హాజరు కాగా వారిలో 78,142 మంది అర్హత సాధించారు. పేపర్ 1B SGT special ఎడ్యుకేషన్కు 1,700 మంది దరఖాస్తు చేసుకోగా వారిలో 790 మంది అర్హత సాధించారు. పేపర్ 2A SA రెగ్యులర్కు 1,19,500 మంది హాజరు కాగా వారిలో 60,846 మంది అర్హత సాధించారు. పేపర్ 2B SA special ఎడ్యుకేషన్కు 1,411 మంది హాజరు కాగా వారిలో 1,125 మంది అర్హత సాధించారు. టెట్లో అర్హత సాధిస్తేనే డిఎస్సికి దరఖాస్తు చేసేలా నిబంధన ఉంది. డిఎస్సిలో టెట్ మార్కులకు 20% వెయిటేజ్ కల్పించారు. టెట్ వెయిటేజ్ ప్లస్ DSC మార్కులను కలిపి ర్యాంకులు, కేటగిరీల వారీగా ప్రతిభా జాబితాను రూపొందించి ఎంపిక ప్రక్రియ ఉంటుంది. విద్యా హక్కు చట్ట ప్రకారం ప్రతి 6 నెలలకు ఒకసారి టెట్ నిర్వహించాలని నిబంధన ఉంది. గత ప్రభుత్వాలు ఆ తరహాలో టెట్ నిర్వహించలేదు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పాత టెట్ ఫలితాలను విడుదల చేసింది. గత టెట్లో అర్హత సాధించిన వారి కోసం మరో టెట్ నోటిఫికేషన్ నిర్వహిస్తామని మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించడంతో నిరుద్యోగులు ఊరట చెందుతున్నారు. అనంతరం ప్రభుత్వం DSC 2024 notification జారీ చేయనుంది. ఏపీ టెట్ ఫిబ్రవరి 2024 వెబ్సైట్లోకి వెళ్ళి అభ్యర్థులు దరఖాస్తుల ఐడి, వెరిఫికేషన్ కోడ్, పుట్టిన తేదీ నమోదు చేయడం ద్వారా ఫలితాలను పొందవచ్చు.